Hello all. So ఈరోజు వచ్చేసి మీరు చాలా డేస్ నుంచి రిక్వెస్ట్ చేసిన వీడియోని రికార్డ్ చేస్తున్నాను. అదే మీరు అడిగారు కదా, ప్రసన్న మీరు ఎలా మెయింటైన్ చేస్తున్నారు ఇంట్లో వర్క్స్ని, నెక్స్ట్ బేబీని, ఆ తర్వాత మీ జాబ్ని అండ్ ఆద్యాస్ జర్నీ అంటే యూట్యూబ్ ఛానల్ని, ఈ 4 వర్క్స్ని మీరు ఎలా మేనేజ్ చేసుకోగలుగుతున్నారు? అండ్ ఈవెన్ దో మీరు ఆద్యకి కూడా చాలా టైం స్పెండ్ చేసి చేపిస్తున్నారు, మెయిడ్ ఎవరూ లేరు, ఇంట్లో హెల్పర్స్ ఎవరూ లేరు, ఎలా చేసుకుంటున్నారని చాలా డేస్ నుంచి అడుగుతున్నారు కదా. So here goes the video. Actually first నేను మొత్తం రికార్డ్ చేద్దాం అనుకున్నాను, అంటే నా డైలీ రొటీన్ అలాగా. నేను రికార్డ్ చేసేదానికంటే ముందు కూడా నేను ఒక వీడియోని అయితే మీకు చూపించాలి అనుకున్నా, అంటే నేను ఒక ఇన్ఫర్మేషన్ అయితే మీతో షేర్ చేసుకోవాలి అనుకున్నా, అందుకే నేను ఈ వీడియోని రికార్డ్ చేస్తున్నాను అనమాట. ఒక్కసారి నా లైఫ్ కొంచెం సిస్టమాటిక్గా వెళ్తుంది, నేను అన్నిటికీ టైం ఇవ్వగలుగుతున్నాను అంటే it's not ఏమంటారు ఒక్క ఆల్ ఆఫ్ the డేలో జరిగే విషయం అయితే కాదు. సో నేను దానికి చేసిన వర్క్ ఏంటి అన్నది నేను మీతో షేర్ చేసుకుంటున్నాను, అండ్ నేను ఫాలో అయ్యే కొన్ని టిప్స్ని నేను మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. సో ఫస్ట్ థింగ్, నేను మీకు అవి చెప్పేదానికంటే ముందు కూడా ఒకటి ఏంటి అంటే, ఫస్ట్ మన పేరెంటింగ్ అనేది చాలా డిఫరెంట్ టైప్స్ ఉంటాయి. కొంతమంది ఒపీనియన్స్లో కొన్ని కొన్ని వేస్ ఆఫ్ పేరెంటింగ్ ఉంటుంది. సో ఫర్ సపోజ్ నా ఇంటెన్షన్లో అయితే parenting is positive and calm. అప్పుడే బేబీస్ అన్న వాళ్ళు కొంచెం షైన్ అవుతారనమాట. సో కొంతమంది ఉద్దేశం ఏముంటుంది అంటే పిల్లల్ని కంట్రోల్ చేయాలి, స్ట్రిక్ట్గా చేయాలి, దెబ్బలేస్తూ ఉండాలి, అప్పుడే పిల్లలు కంట్రోల్ అవుతారు. నెక్స్ట్ ఇంకొంతమంది ఎలా ఉంటారు, సిస్టమాటిక్గా ఉంచాలి బేబీస్ని, బయట బయట ఎక్కడ అలో చేయకూడదు, నీట్గా ఉండాలి. సో ఇలా కొంతమంది వే ఆఫ్ పేరెంటింగ్ ఉంటుంది. అండ్ ఇంకొంతమంది ఏంటి అంటే ఇంట్లో వర్క్ ఎక్కువ అయిపోవడం వల్ల చాలా స్ట్రెస్ని మైండ్లో పెట్టుకొని పిల్లలు ఏ చిన్నది చేసినా, ఏ చిన్నది అలా విసురు కొట్టినా చాలా గట్టి గట్టిగా అరిచేయడం, పిల్లల మీద చెయ్యి లేపడం ఇలా ఉంటుందన్నమాట. అండ్ ఇంకా కొంతమంది పేరెంట్స్ ఎలా అంటే వాళ్ళ పిల్లల్ని వాళ్ళు కొట్టచ్చు, అదే వేరే వాళ్ళు వాళ్ళ పిల్లల్ని కొడితే భరించలేరు. సో ఇప్పుడు వేరే వాళ్ళు మన పిల్లల్ని కొడితేనే భరించలేని వాళ్ళం మనం ఎందుకు మన పిల్లల్ని కొట్టాలి, రైట్? సో ఇలా ఎవరెవరి వేలో వాళ్ళు పేరెంటింగ్ అనేది బేబీస్కి చేస్తూ ఉంటారు. సో నేను ఇక్కడ పేరెంటింగ్ ఇలాగే చెయ్యండి అని నేను చెప్పను, because ఎవరిష్టం వాళ్ళది, వాళ్ళ బేబీస్ని ఎవరి వే ఆఫ్ స్టైల్లో వాళ్ళు చేసుకోవచ్చు. బట్ కొన్ని లిమిట్స్ అండ్ కొన్ని ఇదైతే ఉంటుందన్నమాట. బట్ ఇప్పుడు టాపిక్ అది కాదు కాబట్టి ఆర్గనైజింగ్ అంటే నా టైంని నేను ఎలా మెయింటైన్ చేసుకుంటాను అన్నది కాబట్టి నేను ఆ విషయాన్ని మాత్రమే ఇక్కడ షేర్ చేస్తున్నా. సో ఫస్ట్ థింగ్ పేరెంటింగే. పేరెంటింగ్ వచ్చేసి నా గురించి నేను చెప్తున్నా. నా పేరెంటింగ్ ఎలా ఉంటుంది అంటే ఆద్యతో, ఆద్య ఏమి సౌండ్ చేసినా ఏమి చేసినా తనకి కొంచెం ఫ్రీడమ్ని ఇచ్చేస్తాను ఫస్ట్ థింగ్. అండ్ ఇండిపెండెంట్గా ఉండాలి babies. Independent in the sense, నేను ఎలా ఉంటాను అంటే, నేను స్టార్ట్ చేసినప్పుడు చాలా మంది నన్ను అరిచారు. అండ్ చాలామంది నువ్వు సాడిస్ట్ లాగా చేస్తున్నావు, ఇలా చేయకూడదు, ఇలాగే చేయాలి, నీకు ప్రేమ లేదు పిల్లల మీద అని చెప్పేసి నన్ను చాలామంది అన్నారు స్టార్టింగ్లో నేను ఇవి ఫాలో అయ్యేటప్పుడు. అండ్ ఈవెన్ యూట్యూబ్లో కూడా చాలా కామెంట్స్ నేను విన్నాను, చదివాను కూడా. సో ఫస్ట్ థింగ్ నేను ఆద్యకి ఏమేమి నేర్పించాను అంటే, ఫస్ట్ ఇండిపెండెంట్ ఈటింగ్. తను 6 months ఉన్నప్పటి నుంచే బేబీ లెడ్ వీనింగ్ని నేను స్టార్ట్ చేశాను. అంటే ఆద్య అంతకు ఆద్య తినే విధంగా నేను ప్లాన్ చేశాను. స్టార్టింగ్ ఒక 6 months 1 year చాలా మెస్ చేసేది. బట్ నేను ఓపిక్గా చాలా నిదానంగా సరే మెస్ చేస్తే చేసింది అని చెప్పేసి నేను చాలా ఓపిక్గా ఉన్నాను అనమాట. ఓకే, తను తిన్న తర్వాత నేను క్లీన్ చేశాను. బట్ ఇప్పుడు ఆద్య అంతకు ఆద్య తినేస్తుంది, నేను ప్లేట్లో పెట్టాను అంటే. అంటే ఇప్పుడు చాలా నీట్గా తింటుంది, ఎక్కువ మెస్ అయితే చేయదు, చేస్తుంది బట్ ఎక్కువ మెస్ అయితే చేయదు. మనం తినేటప్పుడు ఎంతైతే మెస్ పడుతుందో దానికి డబల్ పడుతుంది అంతే తనది. సో చాలా నీట్గా తింటుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఆద్య తినేస్తుంది ప్లేట్లో పెడితే, ఆఫ్టర్నూన్ లంచ్ ఆద్య తినేస్తుంది, ఈవినింగ్ స్నాక్స్ ఆద్య తినేస్తుంది, నైట్ డిన్నర్ ఆద్య తినేస్తుంది. సో పప్పన్నం అలా అయితే నేను ముద్దలు కట్టి పెడితే తను తినేస్తుంది, నార్మల్గా అయితే తనే తినేస్తుంది. సో ఇక్కడ నాకు ఏమవుతుంది, టైం ఎంత సేవ్ అవుతుంది తెలుసా, చాలా సేవ్ అవుతుంది తినే దగ్గర. స్టార్టింగ్లో ఇదే నేను ఫాలో అయినప్పుడు ఏమన్నారు, పిల్లలకి ప్రేమ లేదా, పిల్లల మీద ప్రేమ లేదా, నువ్వు పెట్టచ్చు కదా, మనం తల్లి పెట్టినంత ఇష్టంగా పిల్లలు, I mean తల్లి ఇష్టంగా పెట్టినంత ప్రేమతో పెడితేనే పిల్లలు ఇష్టంగా తింటారు అని ఇలా చాలా అన్నారు. బట్ అదే పేరెంట్స్ ఇప్పుడు ఏమంటున్నారు, నువ్వు చేసిందే కరెక్ట్, పిల్లలు అంతకు పిల్లలు తింటే పిల్లలకి ఆకలి అన్నది తెలుస్తుంది, plus at the same time వాళ్ళు ఎంత క్వాంటిటీ ఆఫ్ ఫుడ్ తింటున్నారు అన్నది వాళ్ళకి అర్థమవుతుంది అనమాట. సో మీరు ఫస్ట్ మీ రొటీన్లో చేంజ్ చేసుకోవాల్సింది సెల్ఫ్ ఫీడింగ్. బేబీస్ని ఇండిపెండెంట్గా తిననివ్వండి. అట్లా అని చెప్పి ఇప్పుడు 5 పూటలు పెడితే 5 పూటలు వాళ్ళే తింటారా అంటే 4 పూటలు వాళ్ళు తింటారు, ఒక పూట మనం పెడదాం, ఏమవుతుంది? ఇక్కడ చాలా పేరెంట్స్ ఏం చేస్తారంటే 1 hour 1.5 hour తిప్పి తిప్పి సంక్లో వేసుకొని తిప్పి తిప్పి తినిపిస్తూ ఉంటాం. అక్కడ ఎంత టైం సేవ్ అవుతుంది మీరే చెప్పండి. తినడానికే వాళ్ళు 1 hour 1 hour పూటకి తింటే ఎవ్రీ డే మీకు అట్లీస్ట్ 3 to 4 hours వాళ్ళు ఫుడ్ పెట్టడంలోనే మీకు పోతుంది. సో ఇది చేంజ్ చేసి చూడండి, 3 to 4 hours of time మీకు సేవ్ అవుతుంది, ట్రస్ట్ మీ. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఇండిపెండెంట్ ప్లే. పిల్లలు ఆడుకునేటప్పుడు వదిలేయండి పిల్లల్ని, తగిలించుకుంటారు వాళ్ళు. కేర్ఫుల్ ఉండాలి అంటే కొంచెం కేర్ఫుల్ ఉండాలి మనం. షార్ప్ ఆబ్జెక్ట్స్ కానీ కొంచెం బాగా షార్ప్గా తగిలేవన్నీ కొంచెం వాళ్ళ దగ్గరలో పెట్టకండి. వాళ్ళకి మంచి సేఫ్టీ టాయ్స్ ఇవ్వండి, వాళ్ళంతకు వాళ్ళు ఆడుకునే విధంగా చేయండి. వాళ్ళు ఆడుకునేటప్పుడు మనం ఎక్కువ ప్రజెన్స్ ఉంటే ఏమవుతుంది అంటే వాళ్ళకి ఫ్రీడమ్ అనిపించదు ఆడుకోవడానికి. సో వాళ్ళు మంచిగా ఎక్స్ప్లోర్ కూడా చేయలేరు. మీరు ఆ టైంలో వాళ్ళు ఆడుకునేటప్పుడు ఫ్రీగా వదిలేసి మీరు రిలాక్స్ అవ్వండి. ఓకే, మీరు దూరం నుంచి కూర్చొని చూస్తూ ఉండండి కావాలంటే. అక్కడ మీరు ఫోన్ చూసుకుంటూ మీ నీడ్స్ ఫుల్ఫిల్ అవుతుంది. అట్ the same time మీరు రిలాక్స్ అవుతారు అండ్ బేబీ కూడా ఆడుకుంటారు. ఇక్కడ మీకు half an hour to 40 minutes of time save అవుతుంది. అండ్ మీరు స్ట్రెస్ తీసుకోవాల్సిన అవసరం ఉండదు. అండ్ ఇంకొకటి ఏంటి అంటే చాలామంది నన్ను అడిగేది ఏంటి, అక్క మీరు ఆద్యని మట్టిలో వదిలేస్తారా, పార్క్కి తీసుకెళ్తారా? ఆద్యని నేను పార్క్కి తీసుకెళ్తాను ఎవ్రీడే 1 అవర్. నేను తనని అక్కడ వదిలేస్తాను అంతే. తనని ఇట్లా గైడ్ అంటే ఇది అది ముట్టుకోవద్దు, ఏ మట్టి ముట్టుకోవద్దు, ఏ ఇది చేసుకోవద్దు, నేను అది చేయను. నేను చిల్ అవుతాను పార్క్కి వెళ్ళి. నా ఫ్రెండ్స్ వస్తూ ఉంటారు కదా, వాళ్ళతో మాట్లాడుకుంటూ నేను చిల్ అయిపోతాను అనమాట. సో ఆద్యాని వదిలేస్తాను. మట్టిలో ఆడుకోవడం, అక్కడ ఆడుకోవడం, ఇక్కడ that's fine. ఇంటికి వచ్చాక నేను క్లీన్ చేసుకుంటాను తన హ్యాండ్స్ని, తన లెగ్స్ని. తనకి కావాలి అంటే నెసెసరీ ఉంది అంటే బాత్ కూడా చేపిస్తాను. 5 minutes bath చేపించేదానికి ఎందుకు 1 hour నేను అరుచుకుంటూ ఆద్య వెనక తిరగాలి? కాదు కదా. నేను 1 hour బాగా రిలాక్స్ అయిపోయి వాళ్ళతో ముచ్చట్లు పెట్టి గాసిప్స్ అన్నీ చేసి ఆద్య కూడా సెల్ఫ్ ప్లే అంటే తను మంచిగా ఆడుకొని ఫ్రెండ్స్తో మింగిల్ అయిపోతుంది అనమాట. అక్కడ నేను కొంచెం రిఫ్రెష్ అవుతాను. అట్ the same time ఆద్యకి మంచి ప్లే టైం కూడా అది. అండ్ ఇది ఇండిపెండెంట్ అయిపోయిన తర్వాత దీంట్లో లాస్ట్ ఏంటి అంటే స్లీప్. స్లీప్ ప్యాటర్న్ని బేబీకి అలవాటు చేయండి అని నేను స్టార్టింగ్లోనే ఒక వీడియో చేసి పెట్టాను, అంటే స్లీప్ ట్రైనింగ్ గురించి. సో అప్పుడు చాలామంది ఏమన్నారు, అక్క మా బేబీస్ టైంకి పడుకోవట్లేదు పడుకోవట్లేదు అని మెసేజ్ చేస్తున్నారు, కానీ ఎన్ని డేస్ మీరు ఫాలో అయ్యారు? నేను 3 months ఉన్నప్పటి నుంచే తను ఆద్య పడుకున్నా పడుకోకపోయినా ఒకటే టైంని మెయింటైన్ చేసేదాన్ని. ఈవినింగ్ 7 o'clockని పడుకోపెట్టడానికి ట్రై చేసేదాన్ని. ఈవెన్ 6 months అప్పుడు, 8 months అప్పుడు, 9 months అప్పుడు. Then 9 months అప్పటి నుంచి తన స్లీప్ ప్యాటర్న్ అనేది అలవాటు అయిపోయిందనమాట. సో టైంకి పడుకుంటే మనకి మంచి టైం సేవ్ అవుతుంది. వాళ్ళని మనం టైంకి పడుకోపెట్టడం ఎవ్రీడే అలవాటు చేసామంటే ఏమవుతుంది అంటే, ఒక 3 months or 4 months తర్వాత వాళ్ళంతకు వాళ్ళు పడుకోవడం అలవాటు అయిపోతుంది. ఇప్పుడు ఆద్య అలాగే చేస్తుంది అనమాట. నేను జస్ట్ బెడ్ మీద ఉండి జస్ట్ అలా ఒక 2-3 minutes తనని కంఫర్ట్ చేసి వదిలేస్తే ఆద్య అంతకు ఆద్యనే పడుకుంటుంది. అటు దొర్లి ఇటు దొర్లి పడుకుని పోతుంది అనమాట. అక్కడ నాకు ఎంత టైం సేవ్ అవుతుంది, రైట్? బేబీ ఇప్పుడు ఇండిపెండెంట్ అవుతుంది, at the same time systematic అవుతుంది, at the same time discipline కూడా అవుతుంది మీరు ఇవన్నీ ఫాలో అయ్యారు అంటే. Okay, so and next thing organizing. మన లైఫ్ మనకి చాలా ఆర్గనైజ్గా ఉండాలి. So organizing in the sense బట్టలు ఒకటి ఆర్గనైజ్ ఇట్లా రావు, మనం బట్టలు ఆర్గనైజ్గా పెట్టుకోవాలి, అండ్ మన ఫుడ్ ప్యాంట్రీ ఆర్గనైజ్గా పెట్టుకోవాలి, అండ్ మన ఇంట్లో కిచెన్ సామాన్ ఆర్గనైజ్గా పెట్టుకోవాలి. ఆర్గనైజ్ ఇన్ the sense చాలా హైఫై థింగ్స్ అన్నీ ఆర్డర్ చేసుకొని అందులో ఆర్గనైజ్ చేయడం కాదు.
ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తున్నాను, ప్యాంట్ యూనిట్ అంటే పప్పులన్నీ ఒక దగ్గర, బ్రేక్ఫాస్ట్కి కావాల్సిందంతా ఒక దగ్గర, నెక్స్ట్ కర్రీస్కి కావాల్సిన మసాలాస్ అంతా ఒక దగ్గర, నెక్స్ట్ కింద రైస్, గోధుమ పిండి. సో మనకి ఇలాంటివి కావాలి. సో ఇలా ఆర్గనైజ్ పెట్టుకుంటే సరిపోతుంది. అంటే మనం వెళ్ళి వెతుకుతున్నప్పుడు అది ఇది వెతికి వెతికి టైం వేస్ట్ అవ్వకుండా మనం అలా పెట్టుకోవాలి. ఈవెన్ డ్రెస్సెస్ విషయానికి వస్తే కూడా ఓ పెద్ద ఆర్గనైజర్స్ని ఆర్డర్ చేసుకుని అవి ఆర్గనైజ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మన నైట్ డ్రెస్సెస్ అన్నీ ఒక దగ్గర, డైలీ వేర్ డ్రెస్సెస్ అన్నీ ఒక దగ్గర, పార్టీ వేర్ డ్రెస్సెస్ అన్నీ ఒక దగ్గర, శారీస్ అన్నీ ఒక దగ్గర. సో మనం ఎప్పుడైనా ఫైండ్ అవుట్ చేసేటప్పుడు ఈజీగా ఓకే పార్టీ వేర్ ఇక్కడే ఉంటాయి కదా, ఇక్కడ తీసేసుకోవచ్చు. దానికోసం అన్ని డ్రెస్సెస్ని కిందికేసి మళ్ళీ పైకి సర్ది ఇవన్నీ అవసరం లేదు. ఇక్కడ కూడా చాలా టైం సేవ్ అవుతుంది. ఇవన్నీ చాలా చిన్న చిన్నవే, బట్ ఇవి మనకి ఆర్గనైజ్డ్గా ఉంటేనే మన లైఫ్ అన్నది ఆర్గనైజ్డ్గానే వెళ్తుంది. Because మనం ఎక్కువ టైం స్పెండ్ చేసేది కిచెన్ నైదర్ బట్టల దగ్గర, బట్టలు తీసుకొని వేయడం, బట్టలు మడత పెట్టి అక్కడ పెట్టడం. సో ఇవి రెండు మనకు ఆర్గనైజ్గా ఉంటే చాలు. అండ్ ఇంకొకటి ఏంటి అంటే మన డ్రెస్సింగ్ దగ్గర మన కోంబ్, మనకి కావాల్సిన ఫేస్కి కావాల్సిన థింగ్స్ అవన్నీ ఒక దగ్గర ఒక బాక్స్లోనో ఎక్కడో ఒక దగ్గర పెట్టుకుంటే సరిపోతుంది. మెడిసిన్స్ అన్నీ ఒక దగ్గర. సో ఇలా ఒక్కొక్క ఐటమ్స్ ఒక దగ్గర పెట్టాము అంటే దానికోసం 10 10 చోట్ల వెతకాల్సిన అవసరం ఉండదు. ఓకే, ప్లానింగ్. సో ప్లానింగ్ అంటే ఎలాంటి ప్లానింగ్ అంటే ఫుడ్ ప్రిపరేషన్ ప్లానింగ్ కానీ, ఓ పెద్ద మనం డైరీ. సో స్టార్టింగ్ మనకి బుక్ అండ్ పెన్ అవసరం ఉంటుంది, బట్ లాటర్ ఆన్ మన మైండ్లోనే మనకి టైం టేబుల్ ఫిక్స్ అయిపోతుంది అనమాట. మనము బుక్ పెన్ తీసుకొని రాయాల్సిన అవసరం ఉండదు. సో జస్ట్ నైట్ ఒక 5 minutes time spare చేయండి. నెక్స్ట్ డే మనకి ఏం వర్క్స్ ఉన్నాయి, ఇంపార్టెంట్ వర్క్స్, వాటిని ఫస్ట్ ప్రయారిటీ లిస్ట్లో రాసుకోండి. నెక్స్ట్ ఇంకొక లిస్ట్లో next priority, next priority, next ఆ తర్వాత ఫుడ్. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఏం చేయాలి? 1 వీక్ ప్లాన్ చేయాలి అంటే మనకు అవ్వదు. Because ఈరోజు సపోజ్ బీరకాయలు పాడవుతున్నాయి అనుకోండి, మనం ఈరోజు బీరకాయ కర్రీ చేస్తాం. ఆ మన లిస్ట్లో మనం 1 వీక్ ప్రిపేర్ చేసుకున్న లిస్ట్లో బీరకాయ కర్రీ అప్పుడెప్పుడో ఫ్రైడే రోజు ఉంటుంది. సో అలా మనం చేయలేం. బట్ 1 డే ప్లాన్ అయితే చేసుకోగలుగుతాం కదా. నైట్ ఓకే మన ఇంట్లో ఏమేమి ఉన్నాయి గ్రాసరీస్, దీనికి తగ్గట్టు మనం బ్రేక్ఫాస్ట్ ఏం చేయాలి, లంచ్ ఏం చేయాలి, డిన్నర్ ఏం చేయాలి. లేదు మీరు మీ హస్బెండ్స్ని అడగాల, ఆ రోజు నైట్ అడిగేసేయండి, ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఏం చేయాలి, లంచ్ ఏం చేయాలి, డిన్నర్ ఏం చేయాలి, అయిపోయింది. మీ మైండ్లో అది ఫిక్స్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ డేకి కన్ఫ్యూజన్ ఉండదు. అరే మార్నింగ్ ఇది ఏం చేయాలి, ఏం చేయాలి, ఏం చేయాలి వెతకాల్సిన అవసరం ఉండదన్నమాట. సీదా వెళ్ళిపోతాం, ఆ టిఫిన్ చేసేస్తాం, ఆ లంచ్ చేసేస్తాం, ఆ డిన్నర్ చేసేస్తాం. సో బేబీస్కి స్నాక్స్ ఏమేమి ఇవ్వాలి అనేది ముందు రోజే డిసైడ్ అయ్యి ఉండండి. సో that ఏంటి అంటే మనకు అక్కడ కూడా చాలా టైం సేవ్ అవుతుంది. అండ్ ప్లానింగ్ అంటే ఓన్లీ ఈ కుకింగ్ విషయమే ప్లానింగ్ కాదు. మన యుటెన్సిల్స్ ఎప్పుడు వాష్ చేసుకోవాలి, ఎప్పుడు క్లాత్స్ వాష్ చేసుకోవాలి, ఎప్పుడు వాష్ చేసుకున్న క్లాత్స్ని మడతపెట్టి మనం కబోర్డ్స్లలో సర్దాలి. సో ఇవన్నీ కూడా ఒక ప్లానింగే. మీకు ఎప్పుడు టైం కుదిరితే అప్పుడు, మీకు వీకెండ్స్లో కుదురుతుందా, Thursday and Friday washing machine వేసుకోండి, అండ్ సాటర్డే సండే మడతపెట్టి పెట్టేసుకోండి. అది చాలా ఈజీ కదా. నేను చేసేది అదే, Thursday and Friday full washing machine run అవుతుంటుంది.
సో సాటర్డే వీకెండ్ కాబట్టి నాకు సాటర్డే రోజు మొత్తం క్లాత్స్ అన్నీ ఫోల్డ్ చేసి కబోర్డ్లో పెడతాను అనమాట. మేము ఉండేది ముగ్గురమే కాబట్టి మాకు అది సరిపోతుంది. మీకు తగ్గట్టుగా మీకు ఏ విధంగా కన్వీనియంట్ ఉంటే ఆ విధంగా ప్లాన్ చేసుకోండి. ఏదైతే ఎక్కువ టైం కన్జ్యూమ్ అవుతుందో అది మీరు ఎక్కువ ఫ్రీగా ఉన్న టైంలో పెట్టుకోండి. నాకు బట్టల దగ్గర చాలా టైం పడుతుంది అనమాట. అవి మడత ఫోల్డ్ చేసి కబోర్డ్స్లో పెట్టడం, ఎవరిది వాళ్ళది సెగ్రిగేట్ చేసి అదొక 1 hour 2 hours పని పడుతుంది. సో అది నేను ఎవ్రీడే రొటీన్లో చేయలేను, అది నేను నా వీకెండ్లోనే చేయగలుగుతాను. సో నేను వీకెండ్కి పెట్టేసుకుంటాను. అండ్ మా ఇంట్లో ఎట్లా ఉంటుంది అంటే, ఈవెన్ ఇక్కడనే కాదు ఇంత ముందు కూడా అంతే. నాకు ఈ నీట్ అంటే నా ఉద్దేశంలో ఏంటి అంటే ఎక్కడ ఉండాల్సిన వస్తువు అక్కడ ఉంటే సరిపోతుంది. అది ఎంత నీట్గా ఫోల్డ్ చేసామా, ఎంత నీట్గా పెట్టామా అన్నది నా ఇంటెన్షన్లో అది కాదు. అంటే ఇక్కడ నా బట్టలు ఉండాలంటే ఇక్కడ బట్టలు ఉండాలి, ఇక్కడ కాస్మెటిక్స్ ఉండాలంటే ఇక్కడ కాస్మెటిక్స్ ఉండాలి. సో ఎక్కడివక్కడ ఉంటే మనకి ఈజీ, మన రొటీన్లో చాలా ఈజీ అవుతుంది. టవల్స్ అన్నీ ఒక దగ్గర. సో ఇలా మనం సెగ్రిగేట్ చేసి పెట్టుకున్నాము అంటే మన డే రొటీన్లో ఎంత టైం మిగులుతుంది అంటే మనం చెప్పలేం. ఒక్కసారి ఇది ఫాలో అయ్యి చూడండి, ఖచ్చితంగా చాలా టైం మిగులుతుంది అనమాట. అండ్ ఇంకొకటి సిస్టమాటిక్ ఉండడం. అంటే ఏవైతే మనం అనుకుంటామో అవన్నీ కూడా సిస్టమాటిక్గా రన్ చేసుకోవాలన్నమాట, ఏది మిస్ చేసుకోకూడదు. ఇప్పుడు డిష్ వాష్, మనం యూటెన్సిల్స్ క్లీన్ చేయాలనుకుంటే అప్పుడు ఆ టైంలో అది అయిపోవాలి. నెక్స్ట్ తర్వాత బేబీస్కి యాక్టివిటీ చేపియాలి అంటే అది ఆ టైంలో అయిపోవాలి. సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ నా టైం టేబుల్ నేను మీకు చెప్తాను, ఒక ఐడియా ఉండడం కోసం. నాది చాలా సింపుల్ ఉంటుంది. మార్నింగ్ లెగుస్తాను, చాలా లేట్గానే లెగుస్తాను, because night చాలా లేట్ అవుతుంది నేను పడుకునే లోపు కాబట్టి. 7, 7:30, ఒక్కొక్కసారి 8 కూడా. విత్ ఇన్ 15 హాఫ్ అన్ అవర్లో నేను బ్రేక్ఫాస్ట్ని ప్రిపేర్ చేస్తాను. ఇప్పుడు ఫర్ సపోజ్ ఇడ్లీ, దోశ, ఊతాపం, పొంగనాలు, చపాతీ ఇలాంటివి అనుకోండి, చాలా ఈజీ అయిపోతుంది. చట్నీ ఎంతసేపు చేస్తాం, ఒక 5-10 మినిట్స్లో చేసేస్తాం. దోశ వేసేసుకోవడం, తినడం. మీరు మీ బ్రేక్ఫాస్ట్ని చాలా సింపుల్ పెట్టుకోవాలి. సింపుల్గా పెట్టుకుంటేనే చాలా ఈజీగా వర్క్ అయిపోతుంది అండ్ మనకు చాలా టైం మిగులుతుంది. 8:30 are 9 కంతా బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిపోతుంది. నెక్స్ట్ గో టు యూటెన్సిల్స్, ఒక హాఫ్ అన్ అవర్ 40 మినిట్స్ పడుతుంది. నెక్స్ట్ తర్వాత ఆద్యతో టైం స్పెండ్ చేయడం, 9:40 to 11:40, 2 hours నేను దగ్గర దగ్గర ఆద్య దగ్గరే ఉంటాను. సో నెక్స్ట్ 12:40కి నేను వచ్చి లంచ్ దగ్గర ప్రిపేర్ చేసేసుకొని 1 o'clock నాది లాగిన్. సో లాగిన్ చేసుకొని సైమల్టేనియస్గా ఇంకేదైనా చిన్న చిన్న వర్క్స్ పెండింగ్ ఉంటే స్టార్టింగ్ 15-20 మినిట్స్లో అయిపోతుంది. 1:30కి అంతా నేను సిస్టమ్ ముందు కూర్చుంటాను. 1:30 కూర్చున్న దాన్ని మళ్ళీ 7:30కి లెగుస్తాను అనమాట. సో ఈ టైంలో నేను ఆద్యతో కొంచెం కంట్రోల్ చేస్తూ ఉంటాను. అంటే తను కొంచెం చదువుకోవడానికి కానీ చేయడానికి కానీ నేను తనకి బుక్స్ పెట్టడం, నెక్స్ట్ అలా నేను వర్క్ చేసుకుంటూ తన్ని మానిటర్ చేస్తూ ఉంటాను అనమాట. సో నాకు అక్కడ ఎక్కువ టైం ఆద్యకి స్పెండ్ చేయాల్సిన అవసరం లేదు. మధ్యలో 1:30 to 2 వరకు నేను జస్ట్ 1:30కి ఒక 5 మినిట్స్ లెగిసి కలిపేసి ఆద్యకి ఇచ్చేస్తాను, తను తినేస్తుంది. తిన్న తర్వాత హ్యాండ్ వాష్ చేపించడం నా పని, అంతే కదా. అక్కడ ఎంత సింపుల్ అయిపోయింది నా వర్క్. అదే నేనే ఫీడ్ చేసేదాన్ని అయితే దాన్ని అర్ధగంట గంట సేపు నన్ను సంకలో పెట్టేసుకుని అక్కడ చందమామ ఉంది, ఇక్కడ చుక్కలు ఉన్నాయి తిను అని చెప్పి నేను తినిపించాలి. సో ఇలా చేసే వాళ్ళని నేను తప్పని చెప్పట్లేదు, బట్ టైం చాలా వేస్ట్ అవుతుంది అని చెప్తున్నాను నేను. మీకు టైం ఉంది అంటే that's okay. Time లేదు, మీ అంతకు మీరు స్పెండ్ చేసుకోవాలి, మీ మీద మీరు టైం స్పెండ్ చేసుకోవాలి అంటే ఆబ్వియస్లీ ఇవన్నీ ఫాలో అవ్వాల్సిందే. అండ్ లాస్ట్ థింగ్ ఏంటి అంటే మన లైఫ్ స్టైల్ ఎప్పుడైతే యాజ్ ఏ మదర్గా, అది వాళ్ళు హోమ్ మేకర్ అయినా జాబ్ వర్కర్ అయినా సరే, ఇవి రెండిట్లో ఏ ఒక్కరైనా సరే మనం కాన్ఫిడెంట్గా ఉండాలి. ఫస్ట్ థింగ్, హౌస్ వైఫే కదా, వాళ్ళ లైఫ్ స్టైల్ హౌస్ వైఫే కదా, ఇంట్లో నైటీ వేసుకొని ఉంటే సరిపోతుంది, ఇలా కాదు. మీరు మంచిగా కనిపించాలి. హౌస్ వైఫ్ అయితే ఏంటి, వర్కింగ్ చేసే ఉమెన్ అయితే ఏంటి, ఏదే డిఫరెన్స్ లేదు. హౌస్ వైఫ్ అయితే ఫుల్ టైం వర్కర్, తను జాబ్ చేస్తుంది అమ్మాయి అంటే ఓకే, తను జాబ్ చేస్తుంది, నెక్స్ట్ తర్వాత ఇంట్లో వర్క్స్ని కూడా చేసుకుంటుంది. ఏది అయినా సరే మనం కాన్ఫిడెంట్గా ఉండడం మనకి important. And one more thing, మన లైఫ్ స్టైల్ని కూడా మనం చక్కగా మెయింటైన్ చేసుకోవాలి. సెల్ఫ్ కేర్, అది హెయిర్ కట్ కానివ్వండి, నెక్స్ట్ తర్వాత ఫేస్ కేర్ కానివ్వండి, ఫేస్ ప్యాక్స్ పెట్టుకోవడం కానివ్వండి, అదర్వైజ్ మన లైఫ్ స్టైల్ మన కోసం మన టైంని మనం స్పెండ్ చేసుకోవాలి. అదర్వైజ్ మన ఫ్రెండ్స్తో ఫోన్ మాట్లాడుకోవడానికి కానీ, సో ఇలా మన టైం అన్నది బాగా స్పెండ్ చేయాలన్నమాట. నాకు చాలా టైం దొరుకుతుంది మా ఫ్రెండ్స్తో ఫోన్ మాట్లాడడానికి, నెక్స్ట్ తర్వాత మా రిలేటివ్స్తో కానీ మా మమ్మీతో కానీ ఇలా నేను బాగా ఫోన్ మాట్లాడతాను. అంటే ఇన్ the sense ఎక్కువగా కాదు, నేను ఎక్కువ మందితో మాట్లాడను. జస్ట్ నా ఫ్రెండ్స్ ఇద్దరు క్లోజ్గా ఉన్నారు, సుజనా అండ్ వైష్ణవి, వాళ్ళతో మాట్లాడతాను. గాసిప్స్ ఉంటాయి కదా డైలీ, మన లెవెల్ వాళ్ళు ఉంటే మనం అన్నీ షేర్ చేసుకోవచ్చు. మా ఇంట్లో నిన్న ఇట్లా అయింది, మీ ఇంట్లో అట్లా అయింది, ఇలా కొన్ని విశేషాలు అయితే ఉంటాయి కదా. ఎంత ఇది అయినా ఎంత వర్కింగ్ చేస్తున్నా ఇలాంటివి ఖచ్చితంగా మాట్లాడుకోవాలి కాబట్టి నేను వాళ్ళిద్దరితో మాట్లాడతాను. అండ్ నెక్స్ట్ మా వదినతో, మా వదినలతో, మా హస్బెండ్ వాళ్ళ ఇద్దరు అక్కలతో, మా మామయ్యతో, లేదు అంటే మా మమ్మీతో చాలా ఎక్కువసేపు మాట్లాడతాను. వీళ్ళందరి దగ్గర డైలీ జస్ట్ అట్లా టచ్ ఉంటుంది అనమాట. అలా నేను రెగ్యులర్గా నా టైం టేబుల్ తగ్గట్టు నాకు తగ్గట్టుగా నేను రిలాక్స్ అవుతాను అనమాట. నా టైంని నేను కూడా పెట్టుకుంటాను, అంటే నా కోసం కూడా నేను టైంని కేటాయిస్తాను అనమాట. అట్లా ఇట్లా కాదు ఓన్లీ నేను బేబీ మీద కేర్ తీసుకోవడం, ఓన్లీ అదే కేర్ తీసుకోవడం అంటే ఎస్ నాకు బేబీ ఇంపార్టెంట్, నేను కాదని చెప్పను, తన మీద ఎంతైతే కేర్ తీసుకుంటానో అట్ the same time నా గురించి కూడా నాకు చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు నేను ఇంట్లో హ్యాపీగా ఉంటేనే నా ఫ్యామిలీ హ్యాపీగా ఉంటుంది, నా హస్బెండ్ హ్యాపీగా ఉంటారు, నా బేబీ హ్యాపీగా ఉంటుంది. నేనే చాలా స్ట్రెస్ తీసుకొని హ్యాపీగా లేకపోతే నా హస్బెండ్ హ్యాపీగా ఉండడు, నా బేబీ కూడా హ్యాపీగా ఉండలేదు, వాళ్ళిద్దరిని కూడా నేను సరిగ్గా చూసుకోలేను. సో ఫస్ట్ థింగ్ నేను హ్యాపీగా ఉండడానికి నేను ఏమేమి చేయాలో అవన్నీ చేస్తానన్నమాట ఎవ్రీడే. సో మీరు కూడా ఈ 2025 వస్తుంది కదా, 2025లో ఇవన్నీ ఫాలో అయిపోండి. మీ లైఫ్ ఎంత ఆర్గనైజ్గా ఉంటుందో మీరు ఒక్కసారి చూసుకోండి. ఇవన్నీ నేను ఏదో బుక్లో చూసి చదివి చెప్పింది కాదు, నేను ఇక్కడ ఫాలో అవుతుంది నేను మీకు చెప్తున్నాను. ఇవన్నీ నా లైఫ్ స్టైల్లో ఖచ్చితంగా ఏమంటారు ఇవి నేను ఫాలో అవుతాను. ఫాలో అవుతాను కాబట్టి అన్నీ మెయింటైన్ చేయగలుగుతున్నాను. It's not that easy. మనం ఇంత సిస్టమాటిక్గా లేకపోతే అది అస్సలు ఈజీ కాదు. పిల్లల్ని పట్టుకొని జాబ్ చేసి ఇంట్లో పనులు చేసుకొని పని మనిషి ఎవరూ లేకుండగా నేను అన్ని పనులు చేసుకొని మళ్ళీ యూట్యూబ్ కూడా చేసి ఇన్ని పనులు చేసుకొని నాకు నేను టైం కేటాయించడం అంటే it's not that easy. నేను ఇప్పుడు చెప్పినంత సింపుల్ అయితే ఏది కాదు. స్లోగా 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 అలవాటు అయిపోతుంది. మీరు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇంప్లిమెంట్ చేసుకోండి. 2025కి మీరు ఒక డైరీ తీసుకొని నేను 2025లో ఇలా ఉండాలి ఇలా ఉండాలి అని మీరు చేంజ్ అవ్వండి. నేను కూడా నా 2025లో నాకు కొన్ని రిజల్యూషన్స్ ఉన్నాయి, కొన్ని ఎయిమ్స్ ఉన్నాయి, ఒక గోల్ ఉంది. సో నేను ఎక్కువ ఎయిమ్స్ are ఎక్కువ గోల్స్ పెట్టుకోలేదు, ఒక్క గోల్ ఉంది. నేను మీకు త్వరలో అది షేర్ చేసుకుంటాను. అండ్ ఒక ఐడియా కూడా ఉంది, అది నేను ఇంప్లిమెంట్ చేసిన రోజు మీతో ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను. It doesn't mean that see housewife అంటే ఏమీ చేయలేరు, వర్కర్స్ అంటే ఓకే వాళ్ళు వర్క్ చేసుకుంటున్నారు, ఇది కాదు. హౌస్ వైఫ్స్ ఏదైనా చేయగలుగుతారు. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ తల్లి అయ్యింది అంటేనే అమ్మాయి ఏదైనా చేయగలుగుతుంది. Okay, so don't worry and don't feel bad. మీరు హౌస్ వైఫ్ అయినా ఇది అయినా మీరు కాన్ఫిడెంట్గా ఉన్నారు అంటే అది చాలు. ఏదైనా సరే మనం కాన్ఫిడెంట్గా ఉండాలి. కాన్ఫిడెంట్ ఉమెన్గా అన్ని థింగ్స్ని ఆర్గనైజ్డ్గా మెయింటైన్ చేయాలి. అప్పుడే కదా ఇంటికి ఏమంటారు మహాలక్ష్మి అంటే ఇంట్లో ఉన్న అమ్మాయి అంటే ఎవరైతే కోడలు ఉంటుందో తను మంచిగా ఉంటే ఇల్లంతా మంచిగా ఉంటుందంట. సో మన హ్యాపీగా ఉంటే మన హౌస్ అంతా కూడా హ్యాపీగా ఉంటుంది. So be happy, be confident, be stylish, so what not everything. మీ లెవెల్లో మీరు ఏమేమి చేయగలుగుతారో అవన్నీ చేయండి. నా గోల్స్ అండ్ నా విజన్స్ నాకు ఎక్కువగా ఉన్నాయి. అండ్ నా 2025లో నేను ఏం అచీవ్ చేయాలి అన్నది నాకు బాగా పిక్చర్ క్లియర్గా ఉంది. సో నేను అచీవ్ చేస్తాను, అది నా డైరీలో పెడతాను. నేను అచీవ్ చేసిన రోజు మీతో ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను. అండ్ యా, ఇంతే ఈ వీడియో. నేను ఇవంతా కూడా మీకు ఇన్ఫో షేర్ చేయాలనుకున్నాను, షేర్ చేసేసాను. And thank you so much for watching this video. చాలా పేషెన్స్గా విన్నారు. అండ్ మీ రెజల్యూషన్స్ ఏంటి అన్నది మీరు కూడా రాసి పెట్టుకోండి. ఈ వీడియో ఎంతవరకు మీకు హెల్ప్ అయిందన్నది కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా చెప్పండి అండ్ లైక్ చేయండి, సో that మిగతా వాళ్ళకు కూడా షేర్ అవుతుంది video. Thank you so much for watching this video. Bye and advance happy new year.